So that is the reason live on చేసేసిన అండ్ రికార్డ్ కూడా ఆపట్లే. సో ఒక్క నైట్లో అయిపోతుందిలే అండి. ఎక్కడరా బాబు అయ్యేట్టుగా లేదు, మాకంత మిర్రర్లా కనపడుతున్నాయి. అవునా? సరే హండ్రెడ్ పేజెస్ రాస్తారు అక్క మీరు. అబ్బా అవునా? సరే ఫోకస్ చేసి కంప్లీట్ చెయ్యాలా? చేస్తానా, ఏం చేయనా? ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుంది నాన్నగారు చెప్పండి, అట్లుంది నా సిచ్యువేషన్. ఓ my God. సరే ఏంటి వీకెండ్ వచ్చేసింది, రా రా నా అందగాడా అని డ్యాన్స్లు వేస్తున్నారా అందరూ? ఎలాగో రేపు సండే కదా. హలో వెంకీ గారు, thank you so much. Rice cooker పెట్టాలా మరి? రైస్ అవసరం లేదా? అంటే రైస్ కుక్కర్ అంటేనే అన్నంతో కలిపి పెట్టాలని కదరా. అవునులే, నీకు ఇంకా ఎక్స్పీరియన్స్ అవ్వదు, కొంచెం టైం పడుతుంది, కంగారు పడుకో, అప్పుడు అప్పుడు చెప్దు. హాయ్ వెంకీ గారు, good evening. One K pages అక్క, హండ్రెడ్ కాదు. ఏం చేస్తాను రా, తప్పదు ఇంకా. సో లైవ్ ఫిఫ్టీన్ మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చేయండి అబ్బా. జస్ట్ ఈ ఫింగరో ఈ ఫింగరో ఈ ఫింగరో ఏదో ఒక ఫింగర్, మీకు నచ్చిన ఫింగర్ తీసుకుని స్క్రీన్ మీద ఇట్లా double tap two times touch చేయండి అబ్బా. ఇంకా అంతకంటే కష్టమైన పనులు చాలా ఉంటాయి, దీనికంటే ఈజీ ఏం చేయలేము. సో జస్ట్ ఈ ఫింగర్ తీసుకుని అట్లా స్క్రీన్ మీద టూ టైమ్స్ ట్యాప్ చేయండి. టూ టైమ్స్ చిన్న ట్యాప్, సింపుల్గా లైక్ అయితే అయిపోతుంది. దీనికోసం ఏం యుద్ధాలు చేయాల్సిన పనే లేదు, ఈజీగా జస్ట్ మీ సపోర్ట్ చేయండి అంతే. సో చిన్న ట్యాప్ చేసేసి లైక్ అయితే ఇచ్చేసేయండి. అండ్ అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ విజిట్ చేయండి, చాలా కామెడీ వీడియోస్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఒక కామెడీ వీడియో కూడా వేశాను, సో చాలా బాగుంది. మా వాళ్ళంతా నవ్వుకున్నారు ఇందాక సంఘంలో చూస్తే, ఏంటి ఈ వీడియో పెడతావా, ఖచ్చితంగా మామూలుగా నవ్వు రాలేదు నందు అని చెప్పి. సో ఇప్పుడే వేసా ఒక కామెడీ వీడియో, వెళ్ళి వాచ్ చేయండి అబ్బా. సో గోపి గారు thank you, good evening మీకు కూడా. వెంకీ గారు హాయ్, హలో, బాగున్నానండి. వచ్చింది కాదు వెళ్ళిపోతుంది కూడా, అవునా? నాగేశ్వరరావు గారు హలో అండి, హలో. అక్క నేనా బాబర్ స్టైల్ కటింగ్ చేయమంటే డిప్ప కటింగ్ చేశాడు, సీరియస్ అయితే సమ్మర్ కదా ఛాలెంజ్. అవునా? జీజాక్స్ వైటీ. సో బాబర్ కటింగ్ ఏదో చేయమంటే డిప్ప కటింగ్ వేసాడంట. నేను మా చిన్న అబ్బాయికి వేస్తాను నా style, Nandini style of cutting. So ఎవరికైనా డిప్ప కటింగ్ కావాలనుకుంటే దట్టు సమ్మర్కి బాగా యూజ్ అవుతుంది. సో ఆ కటింగ్లో అయితే మనం సూపరు. ఎవరెవరికి కావాలో అందరూ వచ్చేయండి, దట్టు రేపు సండే.
సో అటెండెన్స్ వేసేసుకుందరు. ఏ మా చిన్నబ్బాయికి నేనే కట్ చేస్తాను అబ్బా, ట్రూగా చెప్తున్నాను. చాలామంది అనుకుంటారు మా ఫ్రెండ్స్, ఇక్కడ మా ఫ్రెండ్స్ చూసి ఏమే వీడికి ఎందుకే చిన్నోడికి అనవసరంగా కటింగ్ చేయిస్తున్నావు అంటారు. కటింగా పాడా నేనే వేసాను, సండే కదా కూర్చోబెట్టి ఖాళీగా న్యూస్ పేపర్ల కింద ఒక నాలుగేసి ఆ మధ్యలో కూర్చోబెట్టా. జస్ట్ నైఫ్, నైఫ్ అంటున్నానంటే కత్తెర అండ్ అలాగే రెండు దువ్వెనలు పట్టుకుంటా. జస్ట్ పెద్ద హెయిర్కి పెద్ద పళ్ళు ఉన్న దువ్వెన, చిన్నగా ఉన్న హెయిర్కి చిన్న పళ్ళ దువ్వెన పెట్టుకొని వేసేస్తా. మా పెద్దోడు సాహసం చేయడు నాతో వేయించుకునే సాహసం. అమ్మ నీతో చేయించుకుంటే గుండు కూడా చేసేస్తావు ప్లీజ్ వద్దు అంటాడు. చిన్నోడికి ఇంకా అంత స్టైల్ రాలేదు కాబట్టి సో నా చేత చేయించుకుంటున్నాడు. So junior Arjun, hi junior Arjun, good evening. So చిన్న లైక్ అయితే ఇచ్చేయండి జూనియర్ అర్జున్ గారు. భయపడుతున్నాను అంటారా పవన్ కుమార్? అసలే నాకు కుకింగ్ వచ్చు. అవునా, అయితే ఏమి ఇబ్బంది లేదు లేరా. Thank you so much junior Arjun, thank you, bye bye. Double tap చెయ్యొచ్చా మరి? చెయ్యి మరి, చేయమనే కదా చెప్పింది నీకు. ముదిగుండ దివ్యశ్రీ, ఎక్కడో విన్నానే ముదుగుండ. ఎనీవేస్ దివ్యశ్రీ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. సో చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. Hi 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 Divya, hello. Reply ఇవ్వండి అక్క. జీ జోక్స్ వైటీ, నీకే రిప్లై ఇస్తున్నా బా బ్రదర్. జీ జోక్స్ వైటీ, మీ ప్రిన్సెస్తో ఇచ్చాను ఫోర్ లైక్. అవునా, thank you Gopi గారు. గుడ్ ఈవినింగ్ రాములు గారు, ఎలా ఉన్నారు? Thank you so much for the like. And Bhushanam Chella గారు, మేము టైప్ చేస్తే మీకు ఏమొస్తుంది? మేము ట్యాప్ చేస్తే మీకు ఏమొస్తుంది? ఏం రాదండి, జస్ట్ లైక్ వస్తుంది అంతే. Hi Teddy, good evening Teddy. ఏమైపోయావు Teddy? I missing you so badly. Thank you so much for your like. అందుకే నేను హెయిర్ కట్ చేయించుకోను. అవునా? సో కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ ప్లీజ్.